హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో avakaya pachadi అండి. avakaya pachadi అంటేనే అందరి నోట్లలో నీళ్ళూరుతాయి. avakaya ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా ఈ మామిడికాయలు మా చెట్లో కాసిన మామిడికాయలు అండి, మా నాన్న కోసుకొచ్చాడు. ఇంక ఈసారి నేను కొద్దిగానే వేస్తున్నాను మామిడికాయల పచ్చడి, ఎందుకంటే ఇంట్లో చాలా పచ్చళ్ళు ఉన్నాయి. ఆ పచ్చళ్ళ మధ్యలో ఈ పచ్చడి స్టార్టింగ్లో చాలా బాగా తింటాము పచ్చడి వేసినప్పుడు, తర్వాత తినము అంతగా. ఇంకా ఈ మామిడికాయల పేరు వచ్చి గద్ద మామిడికాయలు అండి. ఇవి చాలా పులుపుగా ఉంటాయి. ఈ మామిడికాయలతో పచ్చడి పెట్టేటప్పుడు కరెక్ట్గా మసాలాలన్నీ వేస్తే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చళ్ళు పెట్టేదానికి చాలా రకాల కాయలు ఉంటాయి. మనం పచ్చడి పెట్టేటప్పుడు పులుపు ఎక్కువగా ఉండే కాయల్ని తీసుకోవాలి. అందులో కండ ఎక్కువగా ఉండాలి ఆ కాయల్లో. అలా ఉంటే పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ కాయలన్నీ నీళ్ళల్లో వేసి బాగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఈ కాయల్ని ఒక క్లాత్ తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. తేమ లేకుండా తుడుచుకోవాలండి. ముఖ్యంగా ఈ తొడుము దగ్గర తుడచాలి, ఇక్కడ తేమ ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ తుడిచి పెట్టుకోవాలి. తర్వాత ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కాయలన్నీ తొడుములు కట్ చేసి పెట్టుకొని క్లాత్ తీసుకొని కట్ చేసిన తొడుముల దగ్గర బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకొని కాయల్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి కాయల్లో తేమ లేకుండా ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటూ కాయల్లో ఉండే పొరను తీసేయాలి. ఇలా క్లీన్గా తీసేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గంట పాటు ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలి.
చూడండి, ఒక గంట పాటు ఇట్లా ఆరబెట్టుకునేసాను. ఇప్పుడు వీటికి కావాల్సిన మసాలాలన్నీ నేను రెడీగా పెట్టుకునేసానండి.
మెంతి పౌడరు, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆవాల పొడి, ఆవాలు కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి. తర్వాత రెడ్ చిల్లీ పౌడరు, తర్వాత సాల్ట్ తీసుకున్నాను. ఇవన్నీ కొలతగా తీసుకోవాలండి. నేను ఒక బౌల్తో కొలుచుకోవాలి ఇవన్నీ. ఇవి కొలిచేటప్పుడు చూపిస్తాను. పొడులన్నీ కొలుచుకునే ముందు ఈ ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. నేను ముందుగానే కొలిచి పెట్టాను, మళ్ళీ ఒకసారి మీకు చూపించడం కోసం కొలిచి చూపిస్తున్నాను. ఈ బౌల్తో కొలుచుకోవాలి. ఈ బౌల్తో నాకు నాలుగు కప్పులు వచ్చాయండి మామిడికాయ ముక్కలు. మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను.
ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఈ బౌల్తో కొలుచుకుందామండి. ఈ బౌల్తో కొలుచుకుంటున్నాను. ఒకటి, చేతులకు తేమ లేకుండా కొలుచుకోవాలండి. రెండు, మూడు, నాలుగు వచ్చాయండి, నాలుగు బౌల్స్ వచ్చాయి. దీంతో కొద్ది ముక్కలు అట్లా మిగిలాయి అన్నమాట. మనం కా నాలుగు బౌల్స్ లెక్క వేసుకుంటే చాలు. ముందుగా ఈ మసాలాలన్నీ కొలిచి పెట్టుకునేద్దామండి. దీంట్లోకి మసాలాలన్నీ కొలిచి పెట్టుకునేస్తున్నాను. ఈ బౌల్తో సాల్ట్
సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే వేసుకుంటున్నానండి. పచ్చళ్ళలో సాల్ట్ ఎక్కువైపోతే బాగోదు కదా. మూడు రోజుల తర్వాత ముక్కలన్నీ బాగా ఊరిన తర్వాత సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఆవాల పొడి వేసుకుంటున్నాను. కొందరు ఆవాల పొడి ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడరు. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి నేను ఒక కప్పు ఆవాల పొడి వేస్తున్నాను. కొద్దిగా తక్కువ తగ్గించి కూడా వేసుకోవచ్చు ఈ ఆవాల పొడి. నేను ఈ ఆవాల పొడి ఈ కప్పు నిండా తీసుకున్నానండి. తర్వాత మెంతి పౌడర్ తీసుకోవాలి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి పావు కప్పు మెంతి పౌడర్ తీసుకోవాలి. అంటే నేను ఏ బౌల్తో మామిడికాయ ముక్కలు కొలుచుకున్నానో అదే బౌల్తో పావు కప్పు మెంతి పౌడర్ తీసుకుంటున్నాను. తర్వాత కారపొడి తీసుకోవాలి. ఈ గద్ద మామిడికాయలు ఎక్కువగా పులుపు ఉంటాయి కాబట్టి కారపొడి కొద్దిగా ఘాటుగా కారం ఉండే మిరప్పొడి తీసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఈ కారపొడి నేను ఒక కప్పు తీసుకున్నానండి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు నిండుగా కారపొడి తీసుకున్నాను. ఇప్పుడు మనం కొలుచుకున్న పొడులన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పు తీసుకొని ఆయిల్ కొలుచుకోవాలి. నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకి నేను రెండు కప్పులు ఆయిల్ తీసుకుంటున్నానండి. ముందుగా ఒక కప్పు వేస్తున్నాను.
ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో కొద్దిగా పసుపు వేసేస్తున్నాను. ఒక స్పూన్ వేసాను. ఈ కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసి బాగా కలుపుకునేస్తున్నాను. బాగా హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టేసేయాలండి. మంచిగా ముక్కలన్నీ ఊరుతాయి అన్నమాట. ఇలా కొందరు పసుపు వేయరు, కొందరు వేస్తారు. పసుపు వేస్తే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, బాగుంటుందండి. అంతే, ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. మిగతా ఆయిల్ నేను కాచుకున్నానండి, కొద్దిగా కాంచుకున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగవ వేస్తున్నాను. కొందరు ఇంగ ఇంగువ వేయరండి, నేను వేస్తాను, బాగుంటుంది టేస్టు. ఇంగువ వేసేసానండి. ఇలా బాగా కలిపి కొద్దిగా ఇంకా కొద్దిగా చల్లారాలి ఆయిల్. కొద్దిగా చల్లారిన తర్వాత మనం మామిడికాయ ముక్కల్లో ఈ ఆయిల్ వేసేద్దాము. మా ఇంట్లో అయితే ఇంగువ వేస్తారండి, కొందరు ఇంగువ వేయరు. ఇంగువ టే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. కొందరు వెల్లుల్లి వేస్తారండి, నేను వెల్లుల్లి వేయటం లేదు. మీకు కావాలంటే వెల్లుల్లి వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడికి. నేను వేయటం లేదు వెల్లుల్లి. ఇది చల్లారేలోపు మనం పొడులన్నీ వేసి కలుపుకునేద్దాం మామిడికాయ ముక్కల్లో. ఈ ఈ పొడంతా వేసేసి మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆవాల పొడి, మెంతు పొడి, సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ ఇవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా మనము. ఇవన్నీ దీంట్లో వేసేసి కలుపుకుందాము. ముక్కలన్నీ ఆయిల్ ఆయిల్ పసుపులో బాగా హాఫ్ అన్ అవర్ బాగా ఊరాయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పొళ్ళన్నీ వేసి బాగా కలుపుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ కాకపోతే వన్ అవర్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలిపేసేయాలి. ఇలా సాల్ట్ తక్కువగా ఉంటే ఒక త్రీ డేస్ బాగా ఊరుతుంది కదండి, అప్పుడు కావాలంటే వేసుకోవచ్చు. సాల్ట్ తక్కువగా ఉంటే, ఎక్కువైపోతే మరీ బాగుండదు కదా. నేను సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్, నేను కాచుకున్న ఆయిల్ చల్లారిపోయింది. నేను పొడులన్నీ ఏ ఏ బౌల్తో కొలుచుకున్నానో అదే కప్పుతో ఆయిల్ కూడా కొలుచుకొని కాచి వేసుకుంటున్నాను. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి రెండు కప్పుల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువైతే మళ్ళీ త్రీ డేస్కి బాగా మామిడికాయ ముక్కలు బాగా ఊరుతాయి కదా ఊరుతాయి కదండి. అప్పుడు కావాలంటే ఆయిల్ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. చూడండి, కలిపేసాను. ఇది ఒక జాడీలో వేసుకోవాలి. ఇంత జాడీలో వేసుకొని ఒక త్రీ డేస్ ఎండలో పెట్టుకోవాలి. మూడు రోజుల పాటు ఎండలో పెట్టుకుంటే బాగా ఊరిపోతుంది అనమాట. ముక్కలన్నీ బాగా మసాలా అన్నీ బాగా పడుతుంది.
ఇక నేను పెట్టిన పచ్చడి ఈ జాడీలో వేసుకునేస్తున్నానండి. జాడీలో వేసుకొని ఒక క్లాత్ కట్టుకోవాలి. మరుసటి రోజు క్లాత్ తీసి ఒకసారి కలిపి ఎండలో పెట్టుకోవాలి. ఇలా మూడు రోజుల పాటు కలిపి పెట్టుకోవాలి. పచ్చడి పెట్టని వాళ్ళు కూడా ఈ విధంగా గిన్నె కొలతతో వేసి చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. అసలు మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.